మీరెవరు ఫీల్ కాకపోతే ఈ రోజున ఒక దినపత్రికలో దళితుల రక్తం దాగే రాక్షసుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడింది ఒక పత్రిక. బాగా చాలా బాధ వేసింది. ప్రతిరోజు ఒక అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద దాష్టికంగా రాత పెన్నంది కాబట్టి ఏదైనా రాసేయచ్చు అనే ఒక విచిత్రమైన పోకడలు పోతుంది పత్రికా రంగం. కొంత కొన్ని కొన్ని సంస్థలు మాత్రమే. ఎందుకు అంత కక్ష? నీ అభిమానించే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నువ్వు కావాలని కోరుకోవడం మాకేం అభ్యంతరం లేదు. నీకు నచ్చినోడు నువ్వు సపోర్ట్ చేసుకోవచ్చు, ఆయనకి డాకా మోగించవచ్చు, ఆయన్ని అందరం ఎక్కించడం కోసం నువ్వు భయంకరంగా పనిచేయచ్చు. దానికి మా మా పరిధిలో అంశం కాదు, అది మీ అంశం. కానీ ప్రజలచే ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రతినిధిని ప్రజల యొక్క మద్దతుతో యాభై ఒక్క శాతంతో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఈ రోజున భారతదేశంలోనే ఎంపీల మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలబెట్టిన ఒక నాయకుడితో, ఒకే ఒక్కడితో మీకెందుకు వైరం? ఏం చేశాడని, ఏ సంస్థని భగ్నం చేశాడని, ఏ సంస్థ ఆదాయాల మీద దాడి చేశాడని, మీకు సంబంధించిన వ్యాపార సంస్థల మీద ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దాడి చేసిందా? ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు నిర్ణయిస్తే వచ్చినాడు కాదు కదా, చంద్రబాబు నాయుడు లాగా కదా. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలచే ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి. రేపొద్దున ప్రజలు తీర్పిస్తారు. పదమూడో తారీఖు తీర్పు ఉంది, నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చింది. ఇంతలోకే ప్రతిరోజు మీరు ఒక ఆర్టికల్ రాసి ఆయన్ని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టడం, నిన్న భౌతికంగా దాడికి దిగటం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర పోలీసుల్ని నేను పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా మరియు డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా ఒక శాసనసభ్యుడిగా అభినందిస్తున్నాను. ఇంత క్విక్గా ఆ అబ్బాయిని పట్టుకొని అతనికి శిక్ష వేయించినందుకు, అలాగనే వెనకాల ఉన్న శక్తులను కూడా లాగమని కోరుతున్నాం. డ్వాక్రా రుణాల మాఫీ చేస్తానని మాట ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ సాక్షి కుడివైపున మోడీ గారు, ఎడవైపున పవన్ కళ్యాణ్ గారు. డ్వాక్రా రుణాల మాఫీ చిల్లి గవ్వ కూడా మాఫీ జరగలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తాను, నన్ను ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు భృతిస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు. సాక్ష్యం మోడీ గారు, ఎడమవైపున పవన్ కళ్యాణ్ గారు. అంటే ఒక ప్రధానమంత్రి అభ్యర్థిని ఒక సినిమా యాక్టర్ గారిని సాక్ష్యంగా పెట్టుకుని తనను ముఖ్యమంత్రిని చేస్తే ఇన్ని పనులు చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు దారుణంగా అన్ని హామీలలో విఫలం చెందాడు. దాంట్లో అసలు మొహమాటమే లేదు. కావాలంటే ఎవరితోనైనా ఎక్కడైనా ఏ పరిస్థితుల్లో అయినా ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్స్లోనైనా రాష్ట్ర రాజధాని తాడేపల్లిలోనైనా అమరావతిలోనైనా మేము చర్చకు సిద్ధమని పలుమార్లు మేము ప్రకటించాం. ఎన్నికల సందర్భంలో కూడా మళ్ళీ ప్రకటిస్తున్నాం, మేము చర్చకు సిద్ధం. రెండు వేల పద్నాలుగులో మీ కాంబినేషన్లో ఈ రాష్ట్రానికి మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? మళ్ళీ ఇప్పుడు మీ ముగ్గురే కలిసి ఓట్లు అడిగే సందర్భంలో ఆ హామీల సంగతి తేల్చి మీరు ఓట్లు అడగమని అడుగుతున్నాం. ఇప్పుడు కొత్త రకమైన విశేషం జరుగుతుంది. అదేంటంటే కొత్తగా ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్త హామీలు ఏమైనా ఇస్తాడని మా అలాంటి వాళ్ళం ఆశావాహులం, రాజకీయాలలో కొత్త కొత్త వ్యవహారాలని ఆకాంక్షించే వాళ్ళని ఎదురు చూసాం. ఒక్క హామీ అయినా చంద్రబాబు నాయుడు గారు కొత్త దాన్ని ఏమైనా తీసుకొచ్చాడా? మేమిచ్చే అమ్మఒడి డబ్బుల్ని మేము ఒక అమ్మకొచ్చి మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామంటే ఆయన ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తామంటున్నాడు. అంటే ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకాన్ని కొనసాగిస్తానని చెబుతున్నాడు. లేదా మేము ఇచ్చే చేయూత డబ్బులు లేదా ఆసరా డబ్బులు సంబంధించిన దాని కొనసాగింపుగా రూపాయి పెంచి చెబుతున్నాడు కానీ, పెన్షన్లు పెంచి చెబుతున్నాడు కానీ, కొత్తగా నేనేమైనా చేయగలుగుతానని మాలాంటి అమ్మఒడి లాంటి పథకం కానీ, వైఎస్ఆర్ చేయూత ఆసరా లాంటి డబ్బులు కానీ, రైతు భరోసా డబ్బులు కానీ ఎక్కడైనా చెబుతున్నాడు అంటే లేదు. మేము పది రూపాయలు ఇస్తే పదిహేను రూపాయలు ఇస్తానని అవి కూడా అబద్ధపు సాక్ష్యాలే చెబుతున్నాడు, అబద్ధపు హామీలే చెబుతున్నాడు. ఈ రోజున నీ దగ్గర ఈ నలభై సంవత్సరాల నీ రాజకీయ అనుభవంలో ఒక్క కొత్త పథకాన్ని కూడా నువ్వు ఆలోచించలేకపోయావా? పవన్ జగన్మోహన్ రెడ్డి గారు తను ముఖ్యమంత్రి అవటానికి నాకు ఏడు తొమ్మిది అంటే తొమ్మిది అనే అంశాల మీద, నవరత్నాలనే తొమ్మిది అంశాల మీద కన్ఫై అయ్యి ఆ తొమ్మిది అంశాలలో తొంభై ఐదు శాతం నెరవేర్చిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తొమ్మిది అంశాలు సక్సెస్ అయినాయి కాబట్టే వాటికి కొనసాగింపుగా నేను పెంచుతానని చెబుతున్నావు. కానీ పోనీ నీ హయాంలో నువ్వు తెచ్చిన జన్మభూమి కమిటీని ఈరోజు ఎందుకు తేలేకపోతున్నారు? నా జన్మభూమి కమిటీ గొప్పది, అదే నేను తిరిగి మళ్ళీ ఇప్పుడు నేను పెడతానని చెప్పగలుగుతాడా? మా వాలంటరీ వ్యవస్థని నిన్నటిదాకా విమర్శించి ఈ రోజున వాలంటీర్లకు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పావు. అంటే నువ్వేం ఒప్పుకుంటున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి పథకాలన్నీ కరెక్ట్ అని, జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ అని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పరిపాలన సక్సెస్ అయిందని, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన దక్షుడని, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ ప్రజల యొక్క ఆలోచన, ప్రజల గురించి ఆలోచించాడని నువ్వు ఒప్పుకొని వాటిని పెంచుతానని చెబుతున్నావు. కానీ కొత్తగా ఏ అంశాన్ని చెప్పలేకపోయావు. నేను అడుగుతున్నాను ఈ రోజున అమరావతి సంగతి ఏమైంది చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా. మీరు గమనించండి ప్రియమిత్రులారా, పాత్రికేయ సోదరులారా, చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ రేపు మోడీ కానీ అమరావతి గురించి మాట్లాడతారని మీరు ఆశపడుతున్నారా? ఎందుకు ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు లేదా పవన్ కళ్యాణ్, మోడీ అమరావతి వాళ్ళు సృష్టించి వాళ్ళు ఫేక్ రాజధానిని రైతుల దగ్గర నుంచి యాభై నాలుగు వేల ఎకరాల భూములు తీసుకున్న చంద్రబాబు నాయుడు వాళ్ళ సమూహం ఈ రోజు ఎన్నికల ప్రధానమైన అస్త్రంగా అమరావతిని ఎందుకు పెట్టలేదని ప్రశ్నిస్తున్నాం. మా వాలంటీర్ వ్యవస్థలో మేమిచ్చే ఐదు వేలు పదివేలు చేస్తానని చెబుతున్నాం. మేమిచ్చే డబ్బుల్ని పలానా పథకానికి పది రూపాయలు ఇస్తే మేము పదిహేను రూపాయలు ఇస్తామని చెప్పగలుగుతున్నావు. కానీ నీ హామీలైన వాటిని ఒక్కదాన్ని ఎందుకు చెప్పలేదంటే నీది శూన్యం, గుండు సున్నా. ఈ రాష్ట్రంలో.